జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించు. నీకు తోడుగా ఉంది 9tv bhakti.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం గణపతయే నమః. ఈరోజు మనం నవగ్రహాలలో శుక్రగ్రహం గురించి మాట్లాడుకుందాం. శుక్రగ్రహం వల్ల ఏమిటయ్యా, శుక్రగ్రహం వల్ల వచ్చే లాభాలు ఏమయ్యా అంటే, శుక్రగ్రహ బలం అంటే జాతకంలో శుక్రుడి స్థితిని తెలియజేసేదే శుక్ర బలము. ఆయన యొక్క ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోవడమే శుక్రగ్రహ ప్రభావం గురించి తెలుసుకోవడము అంటారు. శుక్రుడు సౌందర్యానికి, ప్రేమకు, కళకు, విలాసాలకు, సంపదలకు అధిపతి శుక్రుడు. అదేవిధంగా ఎవరి జీవితంలో అయినా అప్పులు బాగా ఏర్పడ్డాయి అంటే దానికి శుక్రుడు అనుకూలంగా లేకపోవడం కూడా ఒక కారణంగా మనం భావించవచ్చు. శుక్రుడు బలంగా ఉంటే వ్యక్తికి మంచి రూపము, కళల పట్ల ఆసక్తి, ప్రేమ సంబంధమైన విషయంలో మరియు సంపద యొక్క విషయాలకు సంబంధించి అనుకూలంగా శుక్రుడు ఉంటే అన్నీ సవ్యంగా సాగిపోతూ ఉంటాయి. అదేవిధంగా శుక్రుడు బలహీనంగా ఉంటే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయ్యా అంటే, శుక్రుని యొక్క బలము లేకపోవడం ద్వారా అనేకమైన ఆర్థిక లావాదేవీలలో నష్టం కలగడం అనేది మనము సాధారణంగా చూస్తూ ఉంటాం. అదేవిధంగా మళ్ళీ యొక్క శుక్ర యొక్క అనుకూలంగా పెరగాలంటే ఏమి చేయాలయ్యా, శుక్రుని యొక్క మంత్రాలు ఏమైనా ఉన్నాయ్యా అని మీకు సందేహం కలగచ్చు. ఈ యొక్క శుక్రుడి అనుగ్రహం లేకపోవడం ద్వారా ఏకైక మార్గమే అయ్యా ఉందా అంటే అది నవగ్రహ ప్రదక్షిణం చేయడం ద్వారా అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ ఏమిటయ్యా, ఒక్క శుక్రగ్రహం అన్నారు గురువు గారు, మళ్ళీ మొత్తం నవగ్రహాలు తిరుగుమంటున్నారు, ఇదేమిటయ్యా అని అనొచ్చు. ఏ విధంగా అంటే మనం ఒక శుక్రగ్రహానికి ఆరాధన చేయడం ద్వారా ఎలాంటి ఫలితం వస్తుందో నవగ్రహాల ప్రదక్షిణం చేయడం ద్వారా కూడా అలాంటి ఫలితమే వస్తుంది. కాబట్టి ఒక 41 వారములు కానీ 11 వారములు కానీ ఈ యొక్క నవగ్రహ ప్రదక్షిణం చేయడం ద్వారా కూడా శుక్రుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ విధమైన అనుగ్రహము లభించడం ద్వారా కూడా శుక్రునికి మనము అనుగ్రహం పొందవచ్చు. అదేవిధంగా ప్రదక్షిణ చేస్తున్న సమయంలో శుక్రుడి గ్రహం ఏదైతే ఉంటుందో ఆ యొక్క శుక్రగ్రహం వద్దకు వెళ్ళి మనకు యథాశక్తి మనకి ఏది వీలైతే అది కొద్దిగా నైవేద్యం శుక్రునికి సమర్పించడం ద్వారా ఆ యొక్క పోయే సందర్భంలో శుక్రగ్రహ అనుకూలత కూడా పెరుగుతుంది. అదేవిధంగా శుక్రుడికి నచ్చినటువంటి తెల్లటి వస్త్రాలు బ్రాహ్మడికి దానం చేయడం ద్వారా, ఆ యొక్క శుక్రుడి ముందు ఉంచడం ద్వారా, బ్రాహ్మడికి దానం చేయడం ద్వారా కూడా ఆ యొక్క శుక్రగ్రహ అనుకూలత పెరుగుతుంది. అదేవిధంగా పాలు, పెరుగు, పండ్లను దానం చేయడం ద్వారా కూడా శుక్రుని యొక్క అనుగ్రహము పొందవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ప్రేమ సంబంధాలు, అదేవిధంగా శుక్రుని యొక్క అనుగ్రహం పొంది ప్రేమ సంబంధాలు మెరుగుపడడం కూడా ఈ యొక్క శుక్రునికి ఆరాధన చేయడం ద్వారా లభిస్తుంది. శుక్రుని యొక్క అనుగ్రహము ఉంటే అతి విలాసాలకు లోనవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి విలాసాలకు దూరంగా ఉండి శుక్రుని అనుగ్రహం పొందడము ఎంతో ఉత్తమమైనది. శుక్రుడు బాగున్నాడు కదా, రోజు మనకు పనులు అయిపోతున్నాయి కదా, విలాసాలకు తిరుగుదాం అనుకుంటే అది ఎఫెక్ట్ అనేది మీ యొక్క జీవితంలో తప్పక కనిపిస్తుంది. కాబట్టి శుక్రుడి అనుగ్రహం ఉన్న బలం ఉన్నవారు కూడా తగిన జాగ్రత్తలు వహించి విలాసాలకు దూరంగా ఉండటము క్షేమతరమైనది. కాబట్టి అతి విలాసము మంచిది కాదు. శుక్రుని యొక్క అనుగ్రహం బాగా ఉన్నట్టు వారైతే అతి విలాసాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక చిన్న రెమెడీ అనుకోండి. లేదు గురుగారు అతి విలాసం అంటే ఏంది అని మీకు అనుమానం రావచ్చు. కానీ ఆ యొక్క అనుమానాలు ఎలా పెట్టుకోకండి. ఈ యొక్క కలికాలంలో అతి విలాసాలంటే మీకు తెలిసిందే. కాబట్టి ఆ విలాసాల జోలికి పోకుండా శుక్రుడి అనుగ్రహం ఉన్నవారు కూడా మా యొక్క శుక్ర పరిస్థితి బాగుంది, మాకు శుక్రుని అనుగ్రహం బాగా ఉంది, మేము ఏం చేసినా నడుస్తుందనే ఆలోచన చేయకండి. తద్వారా మీకు మంచి జరుగుతుంది. కాబట్టి వీలైనంత వారు పాలను, పెరుగును, తెల్లటి వస్త్రాలను బ్రాహ్మడికి దానం చేయడం ద్వారా ఆ యొక్క శుక్రుని అనుగ్రహం మీకు లభిస్తుంది. తద్వారా ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభించి నవగ్రహాల అనుగ్రహంతో సుఖంగా సంతోషంగా జీవిస్తారు. ఈ యొక్క శుక్రుని అనుగ్రహం లేకపోతే ఏమవుతుందయ్యా అంటే భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా మెరుగుగా ఉండాయట. ఏమనయ్యా అంటే శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచకారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి పతిపత్ని పీడోపశాంతయే అన్నారు. కాబట్టి ఆ యొక్క శుక్రుని అనుగ్రహం లేకపోతే భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా మెరుగ్గా ఉండాయట. కాబట్టి ఆ యొక్క శుక్రుని అనుగ్రహం బాగా ఉన్నట్టయితే ఇంట్లో చికాకులు ఉండయి, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండయి. ఇలాంటిదంటే తెల్లారలేస్తే భార్యాభర్తల మధ్య ఏవో చిన్న చిన్న అపోహలు సర్వసాధారణంగా ఉండేటియే. కాబట్టి అలాంటి యొక్క అపోహలు ఉండొద్దంటే కూడా శుక్రుని యొక్క అనుగ్రహం బాగా ఉండాలట. ఆ యొక్క శుక్రగ్రహం అనుగ్రహం ఉండడం ద్వారా ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత ఉంటుంది అని చెప్పారు. కాబట్టి ఈ యొక్క పాలదానం చేయడం ద్వారా, పెరుగు దానం చేయడం ద్వారా, తెల్లటి వస్త్రాలు దానం చేయడం ద్వారా ఈ శుక్రుని అనుగ్రహం పొందవచ్చట. మళ్ళీ ఏందయ్యా ఈ యొక్క దానము బ్రాహ్మడికి చేయాలా, ఇంకెవరికైనా చేయవచ్చా అనే ఒక సందేహం మీకు కలగవచ్చు. లేదు అయ్యా అంటే ఈ యొక్క దానం అనేది లేని వారికి కూడా చేయవచ్చు అట. ఈ యొక్క పాలదానము ఆకలితో ఉన్న వారికి పాలు, పెరుగు దానం చేయడం ద్వారా కూడా శుక్రుని అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా తెల్లటి వస్త్రాలు దానం చేయడం ద్వారా కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క దానాదులు ఆచరించి ఆ యొక్క శుక్రుని అనుగ్రహం పొంది స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అదేవిధంగా ఈ యొక్క గ్రహ పరిస్థితి అనుకూలంగా లేని వారు ఈ యొక్క శ్లోకాన్ని బాగా పఠించండి. ఆ యొక్క శుక్రుని అనుగ్రహము నవగ్రహ అనుభవం లభిస్తుంది. ఏమయ్యా అంటే ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క శ్లోకాన్ని రోజుకు ఒక 108 సార్లు పఠించడం ద్వారా అన్ని విధాల గ్రహ బాధలు నిర్మూలనయ్యి మీ యొక్క జీవితంలో అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ శుభం.